సోషల్ మీడియాలో ఎప్పుడు ఎవరొకరు ట్రెండ్ అవుతూనే ఉంటారు. ఇక కావ్యశ్రీ అయితే ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటారని చెప్పొచ్చు. Because Nikhil and Kavya పేరు ఎంతమందికి ఇష్టమో చెప్పనవసరం లేదు. ఇక అది పక్కన పెడితే కావ్య ఇప్పుడు ఎక్కువగా తెగ షోస్లో అయితే కనిపించడం జరుగుతుంది. తను ఎక్కువగా షోస్కి రావడం మొదలుపెట్టిన తర్వాత తనకి అభిమానులు అయితే ఇంకా ఎక్కువైపోయారు. ఇక చెప్పాలంటే నిఖిల్తో ఉన్నప్పుడు కంటే ఇప్పుడే కావ్యశ్రీ ఎక్కువగా షోస్కి అయితే వస్తుంది. అలానే తన ఇన్నోసెన్స్తో అంటే తన బ్యూటీనెస్తో కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక అలా ఉండగా కావ్య తను వేర్ చేస్తున్న డ్రెస్సింగ్ సెన్స్కి ఇక అమ్మాయిలు అయితే ఫిదా అయిపోతున్నారు. తను ఏం వేర్ చేసినా సరే చాలా బ్యూటిఫుల్గా, సింపుల్గా ఉండడంతో అవి ఎక్కడ కొన్నారంటూ ఆరా తీస్తున్నారు. సో మరి కావ్యశ్రీ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో తెలపండి. అండ్ తన అప్కమింగ్ ప్రాజెక్ట్కి సంబంధించి మీరు ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బ్యూటిఫుల్ అప్డేట్ని మిస్ కాకుండా ఉంటారు. అండ్ కావ్య ఫ్యాన్స్ అసెంబ్లీ ఉంటే ఇక్కడ వీడియో లైక్ చేసేసి కామెంట్ చేసేయండి. చెప్పాలంటే శ్రీ సత్య, అలానే చెప్పాలంటే శ్రీ సత్య, రితు చౌదరి వీళ్ళతో పోలిస్తే కావ్యశ్రీ అయితే చాలా బెటర్ అనే చెప్పొచ్చు. మరి ఇంకా యష్మి కూడా ఉంది. యష్మితో పోల్చినా కావ్య అయితే చాలా బెటర్. తన పనేదో తను చేసుకుని పోతుంది అంతే. ఏ షోస్లో అయినా సరే, ఇందులో ఏ యాక్టింగ్లో అయినా సరే తన పని తను చేసుకుంటుంది. ఫ్రెండ్స్తో బాగా పరిచయం ఉన్న వాళ్ళతో అయితే మాట్లాడుతుంది. మరి కావ్యపై మీ అభిప్రాయం ఏంటో తెలపండి.